భారత విప్లవోద్యమ నేత, ప్రతిఘటన పోరాటయోధుడు చండ్ర పుల్లారెడ్డి 41వ వర్ధంతి సభను జయప్రదం చేయాలని IFTU రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ కోరారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని IFTU కార్యాలయంలో వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఐ కృష్ణ మాట్లాడుతూ, భారతదేశంలో నూతన ప్రజాస్వామిక విప్లవం విజయవంతం చేయడానికి సిపి తన జీవిత కాలమంతా కృషి చేశాడని అన్నారు. రచయితగా, ఉద్యమ నిర్మాతగా దేశమంతటా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన చంద్రపుల్లారెడ్డిని స్మరించుకుంటూ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 19న హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో 41వ వర్ధంతి సభను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ సభకు ప్రజలు, కార్మికులు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు హాజరై జయప్రదం చేయాలని కోరారు.
కష్టజీవుల యొక్క రాజ్యం రావాలని, భారత విప్లవం ఈ దేశ కార్మిక వర్గ నాయకత్వంలో రైతాంగం, విద్యార్థులు, మేధావులు, కార్మిక కర్షక ఐక్యతతో సాధించాలని భారత విప్లవ నేతల్లో ఒకరైనటువంటి అగ్రగణ్యులు, గోదావరిలోయ ప్రతిఘటన పోరాట శిల్పి, నిర్మాత అయినటువంటి సిపిఐఎంఎల్ పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి అయినటువంటి కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి వర్ధంతి ఈ నెల 19వ తేదీన హైదరాబాద్లో జరగబోతుంది. ఆ వర్ధంతి సందర్భంగా కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డిపై రాసినటువంటి ఒక బుక్కును విడుదల చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ దేశంలో భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం నాటి నక్సల్బరీ, శ్రీకాకుళ, గోదావరిలో పోరాటాల నుంచి నేటి వరకు కూడా కొనసాగుతున్నటువంటి ఉద్యమాలు, ప్రతిఘటనోద్యమ చరిత్ర, చండ్రపుల్లారెడ్డి జీవితము, త్యాగం అంతా కూడా ఆవిష్కరించ చేయబడుతుంది. కనుక కార్మికులంతా, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్లో జరిగేటువంటి సభకు వచ్చి జయప్రదం చేయాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కమిటీ విజ్ఞప్తి చేస్తుంది ఈ ప్రాంత ప్రజలకు, కార్మిక వర్గానికి.
ఈ కార్యక్రమంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ IFTU నాయకులు ఈ Naresh, I Rajesham, M Durgaiah, G Mallesham, M Komaraiah, P Mondaiah, K Ellaiah, S Prasad, Kampelli Mallesham, Reniguntla Sadanandam, Prem Kumar తదితరులు పాల్గొన్నారు.